IPL Indian Premier League. ఇంకేంటి, ఆల్రెడీ నిన్న మ్యాచ్ చూసాం. ఫస్ట్ మ్యాచ్లోనే కోల్కతా ఆర్సీబీ జట్లు మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చాయి కదా. వీకెండ్ అంటే ఇది కదా. మ్యాచ్, పాప్కార్న్, సాఫ్ట్ డ్రింక్ బాతా కానీ మ్యాచ్ గురించి మాట్లాడుకోవడానికి నలుగురు ఫ్రెండ్స్, ఇంకేం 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 కావాలి అనే పాట బ్యాక్ డ్రాప్లో వినిపిస్తుంది మరి. సో ఈ రోజే సన్ రైజర్స్తో రాజస్థాన్ రాయల్స్ తలపడబోతోంది. సో ఫుల్ ఎంటర్టైన్మెంట్ కదా. సరేలే కానీ ఇక్కడ మ్యాటర్, మన ఫిల్మ్ స్టార్స్కి క్రికెట్కి మన సినీ స్టార్స్కి విడదీయరాని సంబంధం ఉందని తెలుసు. సో కొంతమంది ఫిల్మ్ స్టార్స్ ఏకంగా ఐపీఎల్ టీమ్స్కి ఓనర్సే మరి. వాళ్ళ కథ ఏంటో చూద్దామా? ఇండియన్ ప్రీమియర్ లీగ్లో అద్భుతమైన మ్యాచ్లే కాదు, స్టేడియంలో సూపర్ స్టార్ గ్లామర్ షో కూడా ఉంటుంది. ఎందుకంటే ఐపీఎల్లో అనేక మంది సినీ తారలు తమ తమ జట్లకు యజమానులుగా ఉన్నారు. క్రికెట్ వీరులను మైదానంలో సందడి చేయిస్తూనే వాళ్ళు బయట స్టార్ డోమ్తో ఆకర్షణను కూడా పెంచుతున్నారు. ఫస్ట్ కోల్కతా నైట్ రైడర్స్ గురించి మాట్లాడుకుంటే దాని ఓనర్స్ బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ అండ్ జూహీ చావ్లా. కింగ్ ఖాన్ ఐపీఎల్లోనూ తన సత్తా చూపిస్తున్నాడు. షారుఖ్ ఖాన్, జూహీ చావ్లా, ఆమె భర్త జై మెహతా కలిసి కోల్కతా నైట్ రైడర్స్ జట్టుకు ఓనర్స్. 2008లో ఐపీఎల్ ప్రారంభమైనప్పటి నుంచే ఈ జట్టు అభిమానుల గుండెల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. 2012, 2014, 2024లో టైటిల్ గెలుచుకున్న కేకేఆర్ స్టార్ పవర్ క్రికెట్ హవాతో అభిమానులను ఉర్రూతలగిస్తున్నారు. నెక్స్ట్ పంజాబ్ కింగ్స్ గురించి చెప్పాలంటే ప్రీతి జింటా గురించే మాట్లాడాలి. ఐపీఎల్లోనూ తన చిరునవ్వులతో మంత్రముగ్ధుల్ని చేసేస్తోంది ఈ డింపుల్ క్వీన్. పంజాబ్ కింగ్స్ సహా యజమానిగా ఉన్న ప్రీతి జట్టును ఎప్పుడూ గ్రౌండ్లో ప్రోత్సహిస్తూ కనిపిస్తూ ఉంటుంది. స్టేడియంలో ఆటగాళ్లను ఎంకరేజ్ చేసే ప్రీతి అభిమానుల హృదయాల్లో ఓ ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. అరే మన సన్ రైజర్స్ హైదరాబాద్ని మర్చిపోతే ఎలా? ఫస్ట్ 2 సీజన్స్లో డెక్కన్ చార్జర్స్గా ఉన్న మన టీం తరువాత సన్ పిక్చర్స్ వాళ్ళు కొనుగోలు చేశారు. ఇక ఇప్పటి నుంచి కావ్య మారన్, అదేనండి మన కావ్య అక్క టీమ్గా మారిపోయింది. తాను స్టేడియంలో చేసే సందడి మామూలుగా ఉండదు. ఒక రమ్యకృష్ణ రేంజ్ అనుకోండి. వికెట్ తీస్తే ఆనందం, కానీ అదే పక్క టీం 6 కొడితే డల్ ఫేస్. అబ్బో, ఇలా కెమెరామెన్కి భలే పని కల్పిస్తుంది కావ్య. ఇక ఒకప్పటి రాజస్థాన్ రాయల్స్ యజమానిగా బాలీవుడ్ అందాలి తార శిల్పా శెట్టి మెరిసింది. 2008లో మొదటి ఐపీఎల్ టైటిల్ గెలిచిన రాజస్థాన్ రాయల్స్ విజయాన్ని శిల్ప ఘనంగా సెలబ్రేట్ చేసింది. అయితే కొన్ని కారణాల వల్ల ఆమె ఓనర్షిప్ నుండి తప్పుకుంది. అయినా కూడా ఆమె క్రికెట్ పట్ల ఉన్న ప్రేమ మాత్రం తగ్గనే లేదు. ఐపీఎల్ అంటే కేవలం క్రికెట్ మ్యాచ్లు మాత్రమే కాదు, ఇది ఒక ఫెస్టివల్. సినిమా స్టార్స్ ఉండడంతో మ్యాచ్లు మరింత రంజుగా మారుతాయి. స్టేడియంలో వాళ్ళు ఊహించని ఎక్స్ప్రెషన్స్, డాన్స్ మూమెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. ఇక స్టేడియంలో షారుఖ్ చక్దే స్టైల్ చీరింగ్, ప్రీతి జింటా ముద్దుగా పంజాబీ గర్ల్ స్టైల్లో ఎంజాయ్ చేయడం ఎప్పటికీ మర్చిపోలేం. ఈ గ్లామర్ ఎంటర్టైన్మెంట్ క్రికెట్ మ్యాజిక్తో ఐపీఎల్ ప్రపంచం మొత్తానికి స్పెషల్ అట్రాక్షన్గా మారింది. ఐపీఎల్ అంటే కేవలం 20 ఓవర్ల క్రికెట్ మాత్రమే కాదండి, అది స్టార్స్ ఫెస్టివల్. స్టేడియంలో క్రికెటర్లు పరుగులు తీస్తూ ఉంటే స్టాండ్స్లో సినీ తారలు హైపర్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటారు. అభిమానులు రెండు ఎంటర్టైన్మెంట్స్ను ఒకేసారి ఆస్వాదించేస్తూ ఉంటారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.